ఇక్కడ చూడండి టమాటోస్ ఎన్ని ఉన్నాయో, భలే గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి. దాని సరదా చూడండి, దాని హ్యాపీనెస్ బాగా వచ్చింది అనమాట. ఇలా అయ్యేటప్పటికి మనం తెంపేసుకుంటే ఫ్రెష్గా ఉంది కాబట్టి బాగుంటది. ఎక్కడ పురుగు లేదు. చూస్తున్నారా ఎంత బాగుందో వైట్ తోటకూర. భలే ఉన్నాయండి టమాటోస్ అయితే, అన్నీ ఒకసారి బాగా పండి అనమాట. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తాను. ఈరోజు వీడియో వచ్చేసి Harvest అండి. ప్రస్తుతానికైతే నేను పెరటి తోటలో ఉన్నాను. మొన్నటి వీడియోలో మీకు చూపించాను కదా, పెరటి తోట అంతా కూడా క్లమ్జీ క్లమ్జీగా ఎంత గందరగోళంగా ఉందో. ఇప్పుడు కొంచెం రిలీఫ్ వచ్చిందనమాట. ఈ 2 డేస్ వర్క్ అయితే చేసేసుకున్నాము, కొంచెం ఫ్రీ అయ్యింది. అయితే పనికిరాని మొక్కలు, కొంచెం పిచ్చి పిచ్చి మొక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసేసాను. పనికొచ్చినవన్నీ కూడా ఎక్కడ యథావిధి ప్లేస్లో పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం ఫ్రీ అయింది. ఇక్కడ కొంచెం ఏంటంటే ఆకుకూరలు కానీ కూరగాయలు మొక్కలు అంటే వెజిటబుల్స్ కానీ కొంచెం క్రీపర్స్ పెట్టుకుందాం అని చెప్పి ఇవన్నీ క్లీన్ చేశాను. ఇదిగోండి మట్టి అది కూడా ఇలా వేసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మడుల్లా కట్టుకున్నాం. ఇక్కడ మరి నార్లు అవి పోసుకున్నవి కూడా రెడీ అయిపోయినాయి, అవి కూడా వేసేసుకోవాలి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కొబ్బరి చెట్లు. కొన్ని కొమ్మలు అయితే నరికేసాము. కొబ్బరి చీపుర్లు ఇవి వాడతాను అనమాట, మేడ తొడడానికి, అలాగే మన రోడ్డు తుడుచుకోవడానికి కొబ్బరి చీపుర్లు అయితే ఎక్కువ వాడుతూ ఉంటాం. అయితే మన చెట్లకున్న కొబ్బరి ఈనులు అయితే చాలు. ఎటు మార్కెట్ వెళ్ళేటప్పుడు ఒక 100 చీపుర్లు కొబ్బరి చీపుర్లు, ఒక 100 వచ్చేసి కొండ చీపుర్లు తెస్తాను. మరి స్కూల్కి ఆశ్రమానికి అన్నిటికీ పనికొస్తాయి కాబట్టి ఒకసారి లాట్లో తెచ్చేస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి పప్పాయాలు అయితే రెడీ అయినాయి. సో ఇంకొక 2-3 ఉన్నాయి, అవి కోసుకుందాము. మనం ఇలా ఉండేటప్పుడు కానీ కోసుకోకపోతే ఎవరో ఒకరు వచ్చి కోసుకుంటారు. దీనికి కూడా ఏదో ఒకటి ఆలోచించాలి. సగం వే అంతా మూసేసామండి, ఇంకొంచెం సగం ఉండిపోయింది అనమాట. అది కూడా మూసుకుంటే ఎటు మనకు రారు. సో ఆ తుప్పలన్నీ కూడా ఇలా క్లీన్ చేసేసుకున్నాం. కొంచెం ఎండ వస్తే మనకి ఎటు బాగుంటుంది కదా అని చెప్పి ఇగోండి ఇలా వచ్చిందనమాట కింద పెరటి తోట అయితే. ఇదిగోండి మనకి పపాయ Plant కనిపిస్తుంది కదా, దుప్పటైతే కట్టేసి ఉంచానండి, ఎందుకంటే దిష్టి తగిలేస్తుంది బాగాని. దట్టు కాయలు పండినవి కూడా మనకి తెలిసిపోతుంది అనమాట. అందుకే పైన ఉన్న ఆకులన్నీ కూడా కొంచెం కట్ చేసేసి ఇలా దుప్పటైతే కట్టేసాను లోపలికి. అదిగోండి చూస్తున్నారు కదా, ఇంక ఇలా అయితే కట్టేసాను. కొంచెం దిష్టి తగలకుండా ఉంటుంది, లేదంటే బర్డ్స్ కూడా మంచిగా అట్రాక్ట్ అయిపోతున్నాయి కదా వీటికి, ఇంకా పాడు చేసేస్తాయి అని చెప్పి ఇలా కట్టేసాను అనమాట. ఇదిగోండి ఇది పండిందనమాట, చూస్తున్నారు కదా, ఇది పరువుకు వచ్చేసింది. అలాగే ఇక్కడ ఒకటి పండింది, ఇదిగోండి.
అలా రోజుకో 2 కాయలు అయితే పండుతున్నాయి. ఇంకా మిగతావి ఇంకొక 2 డేస్లో మిగతావి అవుతాయండి. సో ఇదిగోండి కాయలు అయితే కొన్ని కాయల్లోనే విత్తనాలు ఉన్నాయి, కొన్ని వాటిల్లో మనకి విత్తనాలు లేవు. అయితే ఉన్న వాటిలోని విత్తనాలు అన్నీ కూడా స్టోర్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి కొత్తిమీర ఉందండి. కొత్తిమీర కూడా వేర్లతో పాటు తీసేసుకుందాం, వచ్చేయండి ఇలాగా. ఇదిగోండి ఇక్కడ కొత్తిమీర అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడ మనకి కొత్తిమీర కూడా మంచిగా అయింది. ఇంకా వేర్లతో పాటు పీకేస్తున్నానండి, చక్కగా గుబ్బూరుగా వచ్చిందనమాట. పెంటాస్ చూసారు ఎంత బాగున్నాయో. ఇదంతా పచ్చడికండి, నిలవ పచ్చడి పెట్టేస్తే పిల్లలకి కొంచెం కర్డ్ రైస్లో బాగుంటుంది. కరివేపాకు కొంచెం తెంపుకుందాం మనం. పొలంలోనైతే బోల్డ్ ఉంటుంది కరివేపాకు ఫ్రెష్గా. ఇగోండి చూస్తున్నారా కరివేపాకు ఎంత లేతగా ఉంది చక్కగా. మనకేంటంటే పోపులకి భలే పని చేస్తుందండి. పప్పుకి, చారుకి, కర్రీస్కి పోపులు అయితే వేసుకుంటాం కదా, దానికైతే మంచిగా పనిచేస్తుంది. ఇందులోనే మందార మొక్క మొత్తం అల్లేసింది. ఇవన్నీ కూడా ప్రూన్ చేసుకోవాలి ఇంకా మనం. ఇదిగోండి ఇంత కరివేపాకు అయితే కోసుకున్నాం. రండి ఇంకా అక్కడికి వెళ్దాం. ఇక్కడ చూడండి టమాటోస్ ఎన్ని ఉన్నాయో, భలే గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఆరపాప Harvest చేస్తావా టమాటోస్? ఆరమా వచ్చిందమ్మా వయ్యారి.
ఇగో ఇగో టమాటీస్ తీ, ఇగో టమాటీస్ తీ.
ఏం కావాలి? ఇగో టమాటోస్ తెంపు తెంపు. ఇగో నేను తెంపుతున్నాను చూడు మమ్మీ. చిన్నుడు ఇగో తెంపు. చేతికి ఎవరు నీకు, తెంపుకో. తెంపు తెంపు.
తెంపు తెంపు తెంపు.
ఆకులు తెంపకూడదు నాన్న.
ఆగు కాదు, ఇది పట్టుకో పట్టుకో. అమ్మో పట్టుకో పట్టుకో పట్టుకో.
తెంపు.
నా నా నా
తెంపేసేస్తాను ఉండేది. ఇందా. ఇంకో బొట్లో వేయి మమ్మీ, బొట్లో వేయి, బొట్లో వేయి.
ఇగో బొట్ల వేసి.
భలే ఉన్నాయండి టమాటోస్ అయితే, అన్నీ ఒకసారి బాగా పండినాయి అనమాట.
Very good girl.
ఇగో బొట్ట ఎందుకు, ఇదిగో టమాటా వేసి బొట్లో వేయి.
పట్టు.
అమ్మ నా చిట్టి తల్లి నాకు ఎంత హెల్ప్ చేస్తుందో. గుడ్ గర్ల్. ఇంకా కావాలా? గుడ్ గర్ల్ చిట్టి తల్లి. ఇస్తా నాకు, ఇస్తా నాకు.
ఇస్తుంది ఇస్తుంది నాకు ఇస్తుంది. తీసుకో
ఇందా తెంపేసిస్తాను వెయ్యి.
తీసుకో తీసుకో.
ఇగో చిన్నోడు
బొట్లో వేసి. Very good. బొట్లో వేసి బొట్లో వేసి.
వెయ్యి.
ఇవేందా దాని సరదా చూడండి, దాని హ్యాపీనెస్.
బుట్టలో వేసి. అది తీసి తీసి ఇది తీసి.
ఇగో ఎత్తి
వెరీ గుడ్, వదిలే.
వేసే అయిందా, వేయి. ఇగో
వెరీ గుడ్, ఇంకో రెండు వచ్చాయి, వేసి.
ఇంకా ఉన్నాయి, తెంపుతున్నాను, వేయి. ఏంటి ఏం కావాలమ్మా? ఏంటి
ఎస్.
బొట్టిచ్చి, మాకు బొట్టిచ్చి. వేసి కింద పెడతాను బుట్ట. వేయి, అందులో వేయి, వేసి అందులో వేసి నాన్న. అమ్మో బుట్ట మోసింది, బుట్ట మోచిచ్చిందో ఈ పిల్ల. ఇదిగో భలే ఉన్నాయండి టమాటోస్, చాలా ఫ్రెష్గా. కాల్ మీద పెట్టుకున్నావా? ఓకే. టమాటోస్ ఎందుకు నీకు? ఏంటి నేను పట్టుకుంటాందా బుట్ట. ఇంకా పైన ఉన్నాయండి, నడండి వెళ్దాం. బుట్ట వదులమ్మా బాబోయ్. ఏంటి నాన్నకిచ్చే బుట్ట? రాజు పిలు, రాజు బుట్ట ఇచ్చే నాన్నకి.
నేను పట్టుకుంటుందా, నేను పట్టుకుంటుందా.
నడు వెళ్ళు, వెళ్ళమ్మా తల్లి వెళ్ళు. ఇక్కడ చూడండి మనకి పచ్చిమిర్చి, ఇదిగోండి బ్లాక్ మిర్చి అన్నమాట. కొన్ని అయినాయి, తెంపేసుకుందాం. ఏ లిప్స్ ఆగు. ఇదిగోండి మనకేంటంటే ఫస్ట్ ఇలాగా గ్రీన్గా ఉంటాయన్నమాట. ఒక 3-4 డేస్ వదిలేస్తే అవి ఇలాగా బ్లాక్గా మారుతాయి. చూస్తున్నారా, ఒక పక్క బ్లాక్ ఒక పక్క గ్రీన్ అనమాట. భలే ఉన్నాయి కదా. ప్రస్తుతానికైతే ఇవి వచ్చినాయి, ఇంకొంచెం చిన్నగా ఉన్నాయి, అవైతే వదిలేస్తున్నాను. ఇదిగోండి ఆకాశ మిరపకాయలు అంటారు కదా, ఇవి ఫుల్లీ గ్రీన్ అనమాట. ఓకేనా, ఆకుల్లో ఉంటాయి, కనిపించవు మనకి, ఫుల్ గ్రీన్ కలర్లో ఉంటాయి ఇవి. ఇక్కడ చూడండి వెంగేరి వంకాయ, అంటే పాము వంకాయ అంటాం కదా అదనమాట. ఎంత పెద్దది వచ్చిందో. ఇదైతే మరి ఇంక నాకు సీడ్స్ అయిపోయినాయి కదండి, ఇంకా సీడ్స్ కోసం అయితే ఇది అట్టే వదిలేస్తున్నాను, ఫస్ట్ కాయ కాబట్టి. పై గార్డెన్కి అయితే వచ్చాను. ఇక్కడ ఆకుకూరలోనే మనకేంటంటే గడ్డి మొలిచింది. ఇప్పటికప్పుడు మనం ఈ వీడ్స్ అనేది తీసేసుకోవాలి, తీసుకోకపోతే మటుకు ఇంకంతే సంగతులు. ఇవి బాగా పటిష్టంగా పెరుగుతాయి, మనకు ఆకుకూరలు అనేవి ఎదుగుదల ఉండవు అన్నమాట. ఇవైతే ఎప్పటికప్పుడు తీసిస్తాను ఇలాగా. ఇదిగోండి మధ్య మధ్యలో ఇగోండి ఈ చెత్త బలిసిపోతుంది బాగా అసలు. ఇలాంటివి మనం తీసేసుకోవాలన్నమాట. వెతుక్కుంటే మనకు తెలిసిపోద్ది. ఇగోండి ఇలా కనిపిస్తుంటుంది మనకి, వెంటనే అది వేరుతో సహా తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చూస్తున్నారా, జాగ్రత్త చేసుకోవాలండి, చేసుకోకపోతే మటుకు వేస్ట్ అంతా పెరిగిపోతుంది అనమాట. మనకి చక్క వేరుతో పాటు తెలిసిపోతుంది ఇది ఎక్కడ ఉన్నది అనేది, ఆ వేరుతో సహా తీసుకుంటే సరిపోతుంది.
చూసారా, ఇలాగా వేరుతో సహా తీసేస్తే అయిపోయింది. కొత్తిమీర కూడా ఫ్రెష్గా ఉంది. ఇప్పుడు ఇంకా తీసాను కదా, ఇంకొంచెం కొత్తిమీర తీస్తాను మరి నిలువ పచ్చడికి. అయితే ఇక్కడ మనకి టమాటోస్ అయితే రెడీగా ఉన్నాయి. టకటకా మనం కోసేసుకుందాం. ఆరపాప టమాటోస్ తెంపవా అమ్మా? ఇవి ఇంకో రకం టమాటోస్ అండి, బుల్లిగా గోలీకాయల్లాగా భలే ఉన్నాయి కదా. ఇప్పుడు ఏంటంటే ఇంక టమాటోస్ చాలా ఆఖరి వరకు వచ్చాయి కదా, దీంట్లో ఉన్న మంచి స్టెమ్స్ తీసి మళ్ళీ ఇంకో దగ్గర అయితే గుచ్చుకుంటానండి. అలా గుచ్చుకుంటే మళ్ళీ మనకి కొత్తగా మొక్కలు అనేది వస్తాయి. ఇంక మళ్ళీ విత్తనం పెట్టుకోవాల్సిన అవసరం అయితే మనకు లేదు. ఇవి ఇంకో రకం టమాటోస్ అనమాట. చూస్తున్నారు కదా, ఇలా వస్తే మటుకు మనం చక్కగా వీటికి క్రీపర్స్ ఎక్కించుకోవాలండి. ఎక్కించుకోకపోతే మనకి అవి అలాగ ఎక్కడెక్కడ ఎదిగి ఎదుగుదల ఉండదన్నమాట. ఇక్కడ మనకి వైట్ తోటకూర ఉందండి, అక్కడక్కడ తెంపేసుకుందాం. ఈ పిచ్చి మొక్కలు కూడా వచ్చేసినాయి బాగా. ఇగోండి వైట్ తోటకూర కనిపిస్తుందా మీకు? ఇగోండి బాగా వచ్చిందనమాట. ఇలా అయ్యేటప్పటికి మనం తెంపేసుకుంటే ఫ్రెష్గా ఉంది కాబట్టి బాగుంటుంది, ఎక్కడ పురుగు లేదు. చూస్తున్నారా ఎంత బాగుందో వైట్ తోటకూర. ఇలా పెద్దవైనవన్నీ కూడా నేను తెంపేస్తున్నాను. మిగతా చిన్న మొక్కలు మటుకు ఎదుగుతాయి కదా, అవి అట్టే వదిలేస్తాను. ఇవి వెతుక్కుంటే ఇలాగా చక్కగా మనం తీసుకుంటే బాగుంటుంది. మిగతావి ఎదుగుతాయి అన్నమాట, వాటికి ప్లేస్ ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా. మిగతా మొక్కలు కూడా ఎదుగుతున్నాయి కదా. ఇంకా అంతా తెంపి చూపిస్తాను ఎంత తోటకూర నేను Harvest చేశానో. ఇదిగోండి ఇదంతా కూడా తోటకూరే. ఒక 2-3 మొక్కలు మటుకు మనం విత్తనాల కోసం వదిలేసుకోవాలండి. మనం పదే పది సార్లు విత్తనాలు కొనుక్కోలేము కదా. చూస్తున్నారండి వైట్ తోటకూర ఎంత ఫ్రెష్గా ఉందో చూస్తున్నారా, భలే ఉంది కదా, హ్యాపీ కదా నిజంగా భలే ఉందండి. వైట్ తోటకూర చూస్తూ ఉంటే మనసు నిండిపోతుంది అనమాట. ఇంకా ఉంది, ఇంకో 2-3 సార్లు మనకు వస్తుందండి. ఈసారి ఏంటంటే కొంచెం రూట్స్తో కాకుండా మీకు చూపెడదామని చెప్పి ఇప్పుడు రూట్స్తో తీసాను నేనైతే. రూట్స్తో కాకుండా పై స్టెమ్స్ మనం కట్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ క్రాప్కి రెడీ అయిపోతుంది అనమాట. బాగుంది కదా వైట్ తోటకూర. ఇంకెక్కడ వచ్చేసి మనకి స్పూన్ టమాటోస్ కూడా ఉన్నాయండి, చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనం Harvest చేసుకుందాము. ఇదిగోండి కొన్ని కొన్ని పచ్చికాయలు ఉండిపోయాయండి, అందుకే అవి గుత్తులతో కాకుండా మామూలుగా ఇలాగా దూచేస్తున్నాను అనమాట. అంటే ఇలా తెంపుతున్నాను. కొన్ని అయితే తెంపాను గుత్తులతో. గుత్తులతో కోసుకుంటే అదో సరదా అండి నాకైతే. అయితే మరి పచ్చివి కూడా వచ్చేస్తున్నాయని చెప్పి నేను ఇంకా అలా తెంపేస్తున్నాను అనమాట. ఈ మొక్క కూడా కొంచెం స్టెమ్స్ అట్టే పెడదాం అనుకుంటున్నాను, పెడతాను మళ్ళీ రెండోసారి విత్తనాలు వేసే కంటే ఒకసారి ట్రై చేయడంలో తప్పేమీ లేదు కదండి. అలాగే ఇవి అయిపోయినాయి కదా, ఇంకా ఇక్కడ గుత్తు టమాటోస్ ఇవి కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం. టమాటాలు పండగ అన్నమాట.
ఎల్లో టమాటోస్ అండి, ఇవి కూడా అక్కడక్కడ ఉన్నాయి, ఇవి కూడా మనం కోసుకుందాము. ఆకులు ఎండిపోతున్నాయి ఒక దగ్గర నుంచి. ఇవి వేరే టమాటోస్ అండి, ఇవి కూడా కోసేస్తున్నాను. పేర్లు కూడా ఎన్ని పేర్లు వచ్చినాయో టమాటోస్కి అయితే లెక్కలేనన్ని పేర్లు. టమాటోస్ అయితే ఎంతమందికి పంచాము, మేము కూడా వాడాము, చాలా వాడాము. కొన్ని అయితే పంచేసాను. నేను ఏం కోస్తున్నానా అని చెప్పి ఎంతమంది వచ్చారు చూడండి. మా రాజు, వారపాప, గురుమూర్తి, భాగ్య, పూజ, ఇవి కూడా తెంపేస్తున్నాను. ఇక్కడైతే మనకి బుడిమకాయలు కూడా ఉన్నాయి. పచ్చడికి పనిచేస్తాయండి. ఒకసారి తెలియక నేను పప్పులో వేస్తే సంపత్ తిట్టాడు అనమాట, అక్క అలా చేయకూడదు పచ్చడి చేయండి అని చెప్పి. అప్పటి నుంచి పచ్చడి చేస్తున్నాం, బాగుంది. రోటి పచ్చడి చేస్తే చాలా బాగుంది. ఇదిగోండి ఇంకా ఉన్నాయి. ఇక్కడ కొన్ని పచ్చిమిర్చి అయితే ఉన్నాయండి, కోసుకుందాము. చాలా సెన్సిటివ్గా ఉంటాయి అన్నమాట, ఇట్టే ఊడిపోతుంటాయి వీటి కొమ్మలు, అందుకే కొంచెం జాగ్రత్తగా కోసుకోవాలి. ఇదిగోండి ఇన్ని వచ్చినాయి ఒక మొక్కకి. సో Harvest అయితే ఇదండి, చాలాసేపు పట్టిందనమాట Harvest చేయడానికి. అయితే ఈరోజు మనం వచ్చేసి రకరకాల టమాటోస్ కోసుకున్నాం, పపాయాస్ కోసాము, కొన్ని 2 వంకాయలు ఉంటే కోసుకున్నాను, పచ్చిమిర్చి 2 రకాలు, అలాగే కొత్తిమీర కోసాను, వైట్ తోటకూర, కొంచెం కరివేపాకు, బుడిమకాయలు కూడా కోసానండి. అలాగే వాటితో పాటు cherry tomatoes, spoon tomatoes, yellow colour, red colour కోసుకున్నాను అనమాట. బాగుంది కదా Harvest, నచ్చిందా? ఇంకా చాలా పువ్వులు అయితే ఉన్నాయి, పువ్వులు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో మరి ఉంటానండి, Harvest అయితే ఇంతే అనమాట. చక్కగా హ్యాపీ ఫీల్ అయి ఉంటారు కదా. కొన్ని కొన్ని సీడ్స్ అయితే మరి రెడీ చేసేసుకోవాలి, అన్నీ వాడేస్తే మరి సీడ్స్ అయితే పంపించాలి. నెక్స్ట్ టైం కూడా మరి సీడ్స్ నేను దాచిపెట్టుకోవాలి కాబట్టి కొన్ని సీడ్స్కి అయితే నేను రెడీ చేసుకుంటాను అనమాట. టమాటోస్ ఏంటంటే కొంచెం ఉప్పు వేసి వాటర్లోని బాగా కడిగేస్తే ఇలా పిసికితే చక్కగా విత్తనాలన్నీ కిందకు వచ్చేస్తే అవన్నీ కూడా మనం ఎండబెట్టి బూడిద వేసి దాచుకోవచ్చు. లేదంటే టమాటోస్ని టిష్యూ పేపర్ మీద ఇలాగ అద్దేస్తే ఆ టిష్యూ పేపర్స్ అలా చక్కగా నీడలో ఎండబెడితే అలా కూడా విత్తనాలు అనేది స్టోర్ చేసుకోవచ్చు అనమాట. 2 రకాలుగా కూడా నేను చేసుకుంటాను. ఎవరికైనా పంపించడానికి కూడా టిష్యూ పేపర్ని కట్ చేసి పంపించేస్తాను ఈజీగా. మిగతా అవి ఏంటంటే పొట్లం కట్టి పంపిస్తాను. సో ఇదండి ఈరోజు మన Harvest. నచ్చిందా మరి? నచ్చింది అనుకుంటాను. మీరు కూడా ఇలానే పెంచాలనుకుంటున్నారా ఆర్గానిక్గా? సో మరి కష్టపడాలండి, కష్టపడకుండా ఏమీ రాదు మనకి. కష్టే ఫలి అని అంటారు కదా మన పెద్దవాళ్ళు. సో అదనమాట విషయం. అయితే గార్డెన్లోని చక్కగా ఇప్పుడిప్పుడు హార్వెస్ట్లకి అయితే భలే వస్తున్నాయి. అక్కడ గార్డెన్ అప్డేట్ కూడా ఇస్తాను. విత్తనాలు అనేది వేసుకోవాలి ఇంకాని, ఇప్పుడే అయినాయి కదా మడ్లన్నీ కూడా. అవి మీకు షేర్ చేయలేకపోతున్నాను, వీడియో చేయలేకపోతున్నాను. అవి చూపెడదాం అనుకుంటున్నాను కానీ అసలు షేర్ చేయలేకపోతున్నాను. సో Harvest చూసారా, నచ్చిందా మరి? కంపల్సరీ లైక్ చేయండి, మంచిగా కామెంట్స్ పెట్టండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటానండి, మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంతవరకు టాటా, బాయ్ బాయ్. సమస్తలోక సుఖినో భవంతు.